హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి కొబ్బరి లౌజులండి. పచ్చి కొబ్బరి ఒక కప్పు, పంచదార, 4 యాలక్కాయలు, ఒక స్పూన్ నెయ్యి. ముందుగా వచ్చేసి కొబ్బరిని మిక్సీ పట్టుకుందామండి. స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో పంచదార వేసుకుందామండి. అందులో ఒక టీ గ్లాస్ అన్న వాటర్ పోసుకుందాం. ఇది కొంచెం కరగనిద్దాం. పాకం అయితే కరిగిందండి. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులో కొబ్బరి వేసుకుందాం. మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్న ఈ కొబ్బరి వేసేసుకుందాం ఇందులో. కొబ్బరి బాగా కలిసే వరకు కలుపుకుందాం. ఇందులో 4 యాలక్కాయలు కూడా వేసుకుందాం. 4 యాలక్కాయలు దంచి వేసుకుందాం అండి. యాలక్కాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఇలా అంచులమ్మటి తెల్లగా వస్తే పాకం అయిపోయినట్టేనండి. ఇందులో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుందాం. మీలో ఈ కొబ్బరి లౌజులు ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకైతే చిన్నప్పుడు చాలా ఇష్టం. చిన్నప్పుడు స్కూల్ దగ్గర బళ్ళ ముందు బయట అమ్మేవాళ్ళు.
ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసి కలుపుకుందాం, రాసుకుందామండి. గిన్నె అంతా మొత్తం గిన్నెలోకి వేసుకుందాం. కొబ్బరి లౌజులు అయితే అయిపోయాయండి. ఒక గంట పక్కన పెట్టుకుంటే ఇంకా గట్టిగా అయిపోతాయి.